నెల్లూరు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయంలో తోపులాటకు పులి స్టాప్ పెట్టారు. క్యూ లైన్లు సక్రమంగా వెళ్లేందుకు యాక్షన్ ప్లాన్ తయారు చేశారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆదేశాలతో మహిళలు, పురుషులు ఒకరినొకరు నెట్టుకోకుండా పటిష్టమైన జాగ్రత్త తీసుకున్నారు. దీంతో దేవాలయానికి వెళితే ఓ అరగంటలో అమ్మవారి దర్శనం పూర్తయి వెళ్లిపోయేలా భక్తులకు వెసులుబాటు కల్పించారు. నెల్లూరు రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయానికి దసరా సందర్భంగా భక్తులు పోటెత్తడం సర్వసాధారణం. భక్తులు కొందరు రద్దీని గమనించుకుని దేవాలయానికి వెళ్లాల్సిన పరిస్థితి ఉండేది. దశాబ్దాల కాలంగా విజయదశమి సందర్భంగా దసరా ఉత్సవాలు ఇక్కడ నిర్వహించడం రివాజు. ఉత్సవ కమిటీలు ఏర్పాటు చేయటం, ఉత్సవాలు నిర్వహించటం, భక్తులకు ఏర్పాట్లు చేయటం జరుగుతుండేవి. ఈ ఏడాది భక్తులకు అసౌకర్యం లేకుండా చర్యలు తీసుకోవాలని, సాధారణ భక్తులకు అమ్మవారి దర్శనం కలగాలని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, అమ్మవారి దేవాలయ కమిటీ చైర్మన్ అలహరి విజయ్ కుమార్, దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ కోవూరు జనార్దన్ రెడ్డి ఈ ఆలయంలో దసరా సందర్భంగా వచ్చే భక్తులను దృష్టిలో ఉంచుకుని క్యూ లైన్లో కొద్దిపాటి మార్పులు చేశారు. దీంతో ఇక్కడ పోటెత్తుతున్న భక్తులకు క్యూ లైన్లు ఇబ్బంది లేకుండా ప్రస్తుతానికి కేవలం అరగంటలోని దర్శనం అయ్యే విధంగా ఈ ప్రణాళిక జరిగింది. ప్రస్తుతం ఆలయంలో చైర్మన్ విజయ్ కుమార్, దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ కోవూరు జనార్దన్ రెడ్డి ఎప్పటికప్పుడు క్యూ లైన్లను పర్యవేక్షిస్తున్నారు. దేవాలయం మొత్తం సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి కార్యనిర్వహణాధికారి గదిలోని ఓ కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసుకుని పర్యవేక్షిస్తున్నారు. దీనివల్ల భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా జరిగిపోతుంది. ఇక్కడ విఐపీలకు, వివిఐపీలకు కొంత సమయాన్ని ఏర్పాటు చేశారు. అమ్మవారి గర్భగుడిలోకి వెళ్లేందుకు కూడా అవసరమైన ద్వారాన్ని ఏర్పాటు చేశారు. నేరుగా అమ్మవారి గర్భగుడిలోకి వెళ్లేందుకు వివిఐపి దర్శనం కోసం టికెట్ 300 రూపాయలకు పెంచారు. అయితే సాధారణ దర్శనం, విఐపి దర్శనం, వివిఐపి దర్శనం క్యూ లైన్లు ఎక్కడ ఆగకుండా ఎక్కడికక్కడ భక్తులు దర్శనం చేసుకుని వెళ్ళిపోతున్నారు. 30 నిమిషాలకి దర్శనం పూర్తి కావడంతో భక్తులు అసౌకర్యం లేకుండా బయటకు వెళ్లడంతో చైర్మన్ను, కార్యనిర్వహణ అధికారులను భక్తులు ప్రశంసిస్తున్నారు.
మన నెల్లూరు నగరంలోని శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానమునందు ఈ సంవత్సరం 50వ శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ నెల 3వ తారీఖు నుంచి 13వ తారీఖు వరకు 9 రోజులు నవరాత్రులు, విజయదశమితో కలిపి 10 రోజులు వైభవంగా జరిపించేందుకు భక్తులకి ఎలాంటి అసౌకర్యం లేకుండా కూడా అన్ని శాఖల అధికారులతో సమన్వయం చేసుకొని ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. ఈ సంవత్సరం ప్రత్యేకంగా గత సంవత్సరం భక్తులు పడుతున్నటువంటి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని నేను ఈ దేవస్థానానికి కొత్తగా ఒక వారం రోజుల కిందట సహాయ కమిషనరు మరియు కార్యనిర్వహణాధికారిగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. గతంలో నేను ఇక్కడ దర్శనానికి ప్రతి సంవత్సరం విజయదశమికి వస్తూ ఉండేవాడిని. వచ్చినప్పుడు ఆ క్యూ లైన్లో అక్కడ భక్తులు కొంచెం బాగా ఇబ్బంది పడడం చూసి ఈ సంవత్సరం ఇక్కడ వచ్చి దాని మీద కొంచెం దృష్టి పెట్టి లైన్స్ కొంచెం మార్చితే బాగుంటుంది, భక్తులు సౌకర్యంగా అని చెప్పి ఆలోచన చేయడం జరిగింది. ఆ ఆలోచనని తీసుకెళ్ళి మన గౌరవ రూరల్ శాసనసభ్యులు గారికి మ్యాప్ గీసి చూపించాను. వారు చాలా బాగుంది, దీని ప్రకారం ఏర్పాటు చేయమని చెప్పారు. ఈ స్థానికంగా ఉన్నటువంటి భక్తులు, అర్చక స్వాములు అందర సూచనలు సలహాలు తీసుకొని ఈ లైన్స్ అన్నీ కూడా మార్చాము. దానివల్ల నిన్న కానీ ఈరోజు శుక్రవారం అయినప్పటికీ 30 మినిట్స్లో ధర్మ దర్శనం కూడా అయిపోతుంది. క్యూ టికెట్ దర్శనం అయితే 20 మినిట్స్లోనే దర్శనం అయిపోతుంది. ఎవరికి ఎక్కడా ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్క భక్తుడు సంతోషంగా దర్శనం చేసుకుంటున్నారు. ఈ విధంగా ఈ 9 రోజులు కూడా ఎలాంటి అసౌకర్యం లేకుండా ఏర్పాట్లు, ఎంతమంది భక్తులు వచ్చినా కానీ దర్శనం చేయించేదానికి త్వరితగతిన మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఈ భక్తులు వచ్చేటువంటి భక్తులందరికీ కూడా ఉచిత ప్రసాదం, మంచినీరు, ఈ సౌకర్యాలన్నీ, పార్కింగ్ కానీ శానిటేషన్ కానీ చాలా పరిశుభ్రంగా దేవస్థాన ప్రాంగణం అంతా ఉంచుకోవడం జరుగుతుంది. కావున భక్తులందరూ విచ్చేసి శ్రీ శరన్నవరాత్రి మహోత్సవాల్లో శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిని దర్శించి తరించాల్సిందిగా విజ్ఞప్తి చేయొచ్చు. VIP break మధ్యాహ్నం 12 నుంచి 1 గంట వరకు అండి, సాయంత్రం 9 నుంచి 10 వరకు. ఈ 2 అవర్స్లో విఐపీస్ ఎవరన్నా వస్తే వాళ్ళకి ప్రత్యేకంగా లైన్ ఏర్పాటు చేసి దర్శనం చేపిస్తున్నాం. 300 ఎవరన్నా నేరుగా వెళ్ళిపోవాలా విఐపి దర్శనంలో అనుకుంటే వాళ్ళు అంగీకరిస్తే తీసుకొని పెట్టాము దానికోసం. మిగతా టికెట్స్ లైన్స్ అన్నీ యథావిధిగా ఉన్నాయి.
నెల్లూరు ప్రముఖ దేవస్థానమైన శ్రీ రాజరాజేశ్వరి దేవస్థానంలో రెండో రోజు ఈరోజు అమ్మ భవానీ మాతగా దర్శనమిస్తుంది. ఇందులో భాగంగా ఈరోజు మొదటి శుక్రవారం. మామూలుగానే మా రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానానికి శుక్రవారము త్రిమూర్తులు దగ్గర దగ్గర 2000 మంది దాకా దర్శనం వచ్చి చేసుకుని వెళ్తారు. ఇది దసరా శరన్నవరాత్రులు కాబట్టి ఒక 3 రెట్లు, ఒక 6000 మంది నుంచి 10,000 మంది దాకా వస్తారని విస్తృత స్థాయిలో ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా ఎన్నడూ లేని విధంగా ఈ 50వ శరన్నవరాత్రులు అంటే 49 ముందు దాకా ఉన్న శరన్నవరాత్రులు ఒక ఎత్తు అయితే, ఈ 50 శరన్నవరాత్రుల్లో క్యూ లైన్ అనేది మా ఏసీ గారు అయినటువంటి జనార్దన్ రెడ్డి గారు ఆయన ముందు ఆలోచనతో, ఆయనకున్న అనుభవంతో ఈ క్యూ లైన్ డిజైన్ చేసి ఏ క్యూ లైన్కి ఆ క్యూ లైన్ని ఏ భక్తుడికి ఆ భక్తుడికి త్వరగా త్వరితగతిన దర్శనం అయ్యి బయటికి వెళ్ళే విధంగా డిజైన్ చేయడం జరిగింది. 2 ఫ్రీ లైన్లు, ఒక 50 రూపాయల లైను, ఒక 100 రూపాయల లైను, అలాగే శీఘ్ర దర్శనం కోసం విఐపీల కోసం 300 టికెట్ కూడా పెట్టడం జరిగింది. ఈ లైన్లు కూడా ఎక్కడ కూడా ఎదురెదురు పడటము, ఆ లైన్ ఆపి ఈ లైన్ పంపించటము అనేది గతంలో జరిగేది. ఇప్పుడు ఏ లైన్ పాటికి ఆ లైను, ఏ భక్తుడు పాటికి ఆ భక్తుడు, 100 రూపాయల టికెట్ వచ్చే భక్తుడు 100 రూపాయల క్యూ లైన్లో దర్శనం చేసుకొని వాళ్ళు క్యూ లైన్లో ఎంటర్ అయిన 1వ నిమిషం నుంచి 15 నిమిషం లోపల మళ్ళా అంతరాలయం నుంచి బయటకు వచ్చి బయటికి వెళ్ళటం జరుగుతుంది. క్యూ లైన్ల మీద గౌరవ రూరల్ శాసనసభ్యులు ఒక ముందు ఆలోచనతో ఏసీ జనార్దన్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా మా టెంపుల్ ఏసీ గారు అయినటువంటి జనార్దన్ రెడ్డి గారు దాన్ని ఒక మంచి ఆలోచనతో డిజైన్ చేసి దానికి సంబంధించిన కింద భక్తులు కూడా అమ్మవారు బాగా కనపడే విధంగా చెక్కలు ఏర్పాటు చేయటము, ఫ్రీ దర్శనంలో ఉన్న భక్తులకు కూడా అమ్మవారు నీట్గా కనపడేటట్టుగా 5 అడుగుల చెక్కను ఏర్పాటు చేయటము, అట్లనే 100 రూపాయల క్యూ లైన్లో ఉండే భక్తులకు కూడా అమ్మవారు కనపడే విధంగా 3 అడుగుల చెక్కను ఏర్పాటు చేయటము. 50 సంవత్సరం శరన్నవరాత్రుల ఒక విశేషమైన నవరాత్రులు కాబట్టి దానికోసమని హైదరాబాద్ నుంచి శిల్పిని పిలిపించి 60 అడుగుల రావణాసురుని యొక్క విగ్రహాన్ని తయారు చేసి 11వ తారీఖు సాయంత్రం 6 నుంచి 7 మధ్యలో అమ్మవారి గుడి సమీపంలో ఆ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది భక్తులందరూ కూడా గమనించి 11వ తారీఖు సాయంత్రం 6 కల్లా రాజరాజేశ్వరి అమ్మవారి గుడికి వచ్చి ఆ రావణ వధ కార్యక్రమాన్ని మీ కళ్ళారా వీక్షించినట్టయితే, రావణాసురుని వధ కార్యక్రమాన్ని మీ కళ్ళారా వీక్షించినట్టయితే సర్వ దోషాలు కానీ అలాగే సర్వ పీడలు కానీ కూడా ఆ యొక్క కాంతులకి మనకి మంచి జరిగిద్దని అభిప్రాయం అనేది నార్త్ సైడ్ ఉండేది. శ్రీధర్ రెడ్డి గారి పుణ్యమ అంటూ ఈరోజు మన నెల్లూరు పట్టణానికి ఆ యొక్క మహర్భాగ్యాన్ని శ్రీధర్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. కావందున నెల్లూరు ప్రజలతో పాటు నెల్లూరు జిల్లాలో ఉన్న చుట్టుపక్కల ఊరిలో ఉన్న ప్రజలు కూడా ఆ రోజు వచ్చి రావణాసురుని వధ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రార్థిస్తూ, ఇక్కడ విచ్చేసిన భక్తులందరికీ కూడా గుడి తరపున అట్లనే మా కమిటీ మెంబర్ల తరపున కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. మా కమిటీ మెంబర్లు కూడా ప్రతి నిమిషము క్యూ లైన్ పర్యవేక్షిస్తూ, లోపల ప్రసాదాలు పర్యవేక్షిస్తూ, క్యూ లైన్లో ఎటువంటి అసౌకర్యం లేకుండా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా శరన్నవరాత్రులు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరూ అమ్మవారికి కృపకి పాత్రలు కావాలని కోరుకుంటూ.